నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష్య పండితులు, లలిత ఉపాసకులు nanaji patnaik గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి ధనయోగం అని అనేది ఎక్కువగా మనం వింటూ ఉంటాం. ధనయోగం ఉంటేనే ఇంట్లో సిరి సంపదలు నెలకొంటాయి అని అంటారు కదా. మరి ధనయోగం లేని వాళ్ళు ఏం చేయాలి? ఈ డౌట్ అందరికీ వచ్చే ఉంటుంది. మరి దీని గురించి ఈరోజు గురువు గారితో మాట్లాడేద్దాం. మరి గురువు గారు కూడా రెడీగా ఉన్నారు అండ్ మీరు కూడా చూసేయండి. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, అప్పుల బాధల్లో ఎక్కువగా కూరుకుపోయి ఉన్న వాళ్ళు ఉంటారు. సో అప్పులు తీరి మళ్ళీ ధనయోగం కలగాలి అని అంటారు. మరి ఇలాంటి సమయాల్లో కొంతమందికి ధనయోగం ఉంటుంది, ఇంకొంతమందికి ఉండదు. ఉన్న వాళ్ళ గురించి ఓకే, అది అందరికీ తెలుసు. మరి లేని వాళ్ళు ఏం చేయాలి ధనయోగం కలగాలంటే? సో దీని గురించి మీరు ఏమైనా మాకు చెప్తారా?
తప్పకుండా అమ్మ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ ధనయోగం అనేటువంటిది ఎలా ఉంటుంది అంటే రెండవ స్థానాధిపతి అంటారు. రెండవ స్థానాధిపతి బలంగా ఉన్నాడు, లేదా పంచమాధిపతి, లక్ష్మీ స్థానాలు ఇవన్నీ కూడా. పంచమాధిపతి బలంగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకి సంతానం కలిగిన తర్వాత నుంచి ధనయోగం ఏర్పడుతుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క రూట్లో ధనయోగం ఏర్పడుతుంది. కొంతమందికి మీడియేటింగ్, ఇప్పుడు మధ్యవర్తిత్వంగా ఉండి రియల్ ఎస్టేట్ చేస్తుంటారు అసలు వాళ్ళకి. కొంతమందికి చతుర్థాధిపతి ద్వారా ధనయోగం ఏర్పడుతుంది. అంటే కొంతమంది చూడండి, నేను వెహికల్ కొన్నప్పటి నుంచి నాకు బాగుందండి, కలిసి వస్తుంది అంటారు.
అవును.
లేదా కొంతమందికి నేను ఈ ఇంట్లోకి వెళ్ళినప్పటి నుంచి ధనయోగం వచ్చిందండి అంటారు. అంటే కొంతమందికి చతుర్థ భావం, దానివల్ల రియల్ ఎస్టేట్ అనో వ్యవసాయం అనో ఈ రకంగా వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అసలు మీకు ఎందులో ధనయోగం ఉంది అని చూసుకోవాలి. ఫస్ట్ అందరికీ ధనయోగం ఉంటుంది, కానీ ఎక్కడో చాలా తక్కువ మందికి ధనయోగం లేకపోవడం చాలా తక్కువ మందికి ఉంటుంది. బట్ అందరికీ ఉంటుంది మ్యాక్సిమం. కాకపోతే ఏ రూట్లో ఉంది అనేటువంటిది తెలియదు. మీరు ఒక తిరుపతికి వెళ్ళాలి, చుట్టూ రకరకాల ప్రాంతాల్లో ఉంటారు, వాళ్ళు ఏ రూట్ నుంచి తిరుపతికి చేరుకోవాలనే రూట్ తెలియక ఎటో తిరుగుతుంటారు. అట్లాగే వీళ్ళకి ఎందులో ధనయోగం ఉంది తెలుసుకోవాలి.
అవును.
ఫస్ట్ పాయింట్ నెంబర్ 1. రవి ద్వారా వస్తే మెడికల్, చంద్రుడి ద్వారా వస్తే transporting or anything food related, బుధుడి ద్వారా వస్తే ఎనీథింగ్ మీడియేటింగ్ రిలేటెడ్ వ్యాపారాలు, గురువు ద్వారా వస్తే టీచింగ్, లేకపోతే శని ద్వారా వచ్చినట్లయితే మీకు పర్టికులర్గా జాబ్ కన్సల్టెన్సీ సెంటర్స్ కానీ ఇట్లాంటివి, లేకపోతే శుక్రుడు ఏదైనా కళారంగ సంబంధించినటువంటిది, శని జాబ్ కన్సల్టెన్సీస్, రాహు సాఫ్ట్వేర్, కేతు అయితే ఏదైనా ఆధ్యాత్మికమైనటువంటిది, కెమికల్ రిలేటెడ్ ఇట్లాంటి వాటికి ఉంటాయి. అంటే ఒక్కొక్క గ్రహము ఒక్కో దాన్ని ఇస్తుంది. మార్స్ అనుకోండి ఒక ఉదాహరణకి, సెక్యూరిటీ రిలేటెడ్, లేకపోతే పోలీసులు, ఇట్లాంటివన్నీ అనమాట. అయితే ఇక్కడ ఇందులో కూడా మీరు వ్యాపారం చేస్తే వస్తుందా, ఉద్యోగం చేస్తే వస్తుందా అని ఉంటుంది. వ్యాపార ధనయోగమా, ఉద్యోగ ధనయోగమా? మీరు ఉద్యోగం చేస్తూ రావట్లేదంటే మీకు ఎక్కడో వ్యాపార యోగం ఉంది, బుధుడు ఎలా ఉన్నాడో చెక్ చేసుకోవాలి. ఆ వ్యాపారంలో కూడా రెండు రకాలు, సర్వీస్ ఓరియంటెడా, ప్రోడక్ట్ రిలేటెడా. కానీ ఎక్కడో ఎవరికో ధనయోగం చాలా వీక్గా ఉంటుంది. అలాంటి వారు మాత్రం పాపం రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, రాదు.
అలాంటప్పుడు శాస్త్రంలో చెప్పినటువంటిది ఏమిటి అంటే, ఒకటి లలితా సహస్రనామాల్లో నామం ఉంటుంది, ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః. లేదంటే ఇంకా నాకు బలం పెరగాలని ఉంది అనుకుంటే లక్ష్మీ అష్టోత్తరాలు కూడా చేసుకోవాలి. లేదు ఈ లక్ష్మీదేవి పూజను ఇంకా నేను ఇంకేదైనా డిఫరెంట్గా చేస్తే నాకేమైనా డబ్బులు వస్తాయా అంటే లక్ష్మీ యంత్రము అని ఒకటి ఉంటుందమ్మా. అది ఒక 1x1 యంత్రం ఉంటుంది రాగిలో. దానికి మధ్యలో లక్ష్మీదేవి బొమ్మ వచ్చి చుట్టూ దానికి సంబంధించిన బీజాక్షరాలతో చేయడం జరుగుతుంది. చేసి దాన్ని ధాన్యావాసము, పుష్పావాసము, జలావాసము చేసి దానికి కొంత జపాన్ని చేసి శక్తిని వచ్చేలా చేస్తారు, లక్ష్మీ శక్తిని వచ్చేలా చేస్తారు. చేసి దాన్ని మీరు ఇంట్లో పెట్టుకుని దానికంటే ఒక పద్ధతి ఉంటుంది ఎలా చేయాలి, ఈ పూజను స్టార్టింగ్ నుంచి ఎట్లా చేయాలని రోజు కనుక చేయగలిగితే మనకి జాతచక్రంలో రెండు రకాలుగా ఉంటాయి. ఏమిటది అంటే, ఒకటి మన పూర్వజన్మల్లో చేసిన కర్మ బట్టి వచ్చేది, రెండవది మీ యొక్క ప్రయత్నము, దాన్ని ఫ్రీ వీల్ అంటారు. ఫ్రీ వీల్ బట్టి మీరు పాటించే ధర్మము, మీరు దేవుని మీద చూపించే, అమ్మవారు చూపించే మీద చూపించేటువంటి భక్తి, శ్రద్ధ, ఇవన్నీ వాటి వల్ల వచ్చేది, మీరు చేసే కర్మ వల్ల వచ్చేటువంటిది. మీకు పూర్వజన్మ కర్మలో లేదు, కానీ మీరు ఇక్కడ మీరు చేసి సంపాదించుకోవచ్చు. ఇప్పుడు ఎలా అంటే, ఇప్పుడు ఒక వ్యక్తికి పెద్ద శిక్ష పడింది, కానీ అతని సత్ప్రవర్తన చూసి అతనికి ఆగస్టు 15 రోజు ఎప్పుడో వదిలేస్తారు మళ్ళీ.
అవును.
అవునా? అలాగే ఒక వ్యక్తి ఎగ్జామ్ రాసినప్పుడు తప్పులు రాసిన నీట్గా ఉందనుకోండి, హ్యాండ్ రైటింగ్కి కొన్ని మార్క్స్ పడతాయి.
అవును.
అవునా కదా? అట్లా ఏంటంటే పూర్వజన్మలో మీకు అంత యోగం లేకపోయినా కూడా ఎందులో వస్తుందో తెలుసుకొని నిత్యము అమ్మవారి ఆరాధన కనుక చేయగలిగితే ఒక దేవత మిమ్మల్ని రూల్ చేయగలుగుతుంది. అంటే ఎట్లాగా మీరు రాంగ్ రూట్లోకి వెళ్ళకుండా, మళ్ళీ ఇంకొన్ని డబ్బులు పోగొట్టుకోకుండా ఉన్న దాంట్లో ఇంకొంచెం మీరు ఎట్లా బెటర్ అవ్వాలనేటువంటిది అమ్మవారి ఆరాధన రెగ్యులర్గా లక్ష్మీదేవి ఆరాధన కనుక చేయగలిగితే వస్తుంది. మళ్ళీ ఇంకోటి ఏంటి, కేవలం పటము యంత్రంలోనే లక్ష్మీదేవిని చూడడం కాకుండా మీరు మీ సమాజంలో చుట్టూ ఉన్నటువంటిది మొత్తం లక్ష్మీ స్వరూపమే అనేటువంటిది అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుంటే లక్ష్మీ అనే దానికి అర్థం తెలుసుకోవాలి. ఫస్ట్ లక్ష్మి అంటే గుర్తింపు,
అంటే ఫోటోలో ఉన్న దేవుణ్ణి దండం పెట్టుకుంటే సరిపోతుందంట.
దేవుణ్ణి యంత్రంలో ఉండేదే కాకుండా లక్ష్మి అంటే అర్థం ఏంటో తెలుసుకోవాలి.
ఓకే.
లక్ష్మి అంటే గుర్తింపు అని అర్థం. ఎటువంటి గుర్తింపు? ఇప్పుడు మీరు ఉన్నారమ్మా, ఉదాహరణకి మీరు ఏదో హోటల్కి వెళ్ళి టిఫిన్ చేస్తున్నారు. ఆ హోటల్లో ఫుడ్ బాగుంది అంటే ఆ హోటల్ మీరు గుర్తిస్తారు. హోటల్ అబ్బాయి ఇక్కడ ఇడ్లీ బాగుంటుంది, దోశ బాగుంటుంది, వెజిటబుల్ బిర్యానీ చాలా బాగుంటుంది, సంథింగ్. అప్పుడు ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినా లేకపోతే మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా వెళ్దామంటే ఆ హోటల్కి వెళ్దామంటారు.
అవును.
అది బాగాలేదనుకోండి ఏం చేస్తారు మీరు? అబ్బా అసలు బాగాలేదు ఆ హోటల్కి పొరపాటు ఫ్రీగా ఇచ్చిన నేను వెళ్ళను అంటారు. అంటే ఏమిటి లక్ష్మి అంటే అక్కడ ఫుడ్ క్వాలిటీ is Lakshmi.
లేదా ఇంకో దగ్గర ఎక్కడికో మీరు ఏదో థియేటర్కి వెళ్ళారు ఉదాహరణకి, సినిమా చూడండి, అక్కడ సౌండ్ కానీ క్లారిటీ కానీ నీట్నెస్ చాలా బాగుంది, ఆ థియేటర్కి వెళ్తారు. లేకపోతే ఇంకోటి ఏదో సంథింగ్ సర్వీసెస్ చాలా ఉంటాయి, బట్టల షాప్ ఉంటుంది, రకరకాలు. అంటే మీరు క్వాలిటీ మెయింటైన్ చేయడం, మీ సర్వీస్ కరెక్ట్గా ఉండడం, ఇవన్నీ మీ గుర్తింపుని తెచ్చిపెడతాయి. ఆ గుర్తింపునిచ్చేది లక్ష్మి అనేది ఫస్ట్ మీరు అర్థం చేసుకోవాలి. మరి ఈ ఆరాధన ఎందుకండి అంటే ఆ గుర్తింపు నీకు వచ్చేటువంటి తెలివితేటలు, ఆ గుర్తింపుని ఇచ్చేటువంటి తెలివితేటలు అనేవి ఒకటి ఉంటాయి, అందరూ ఇవ్వలేరు. నీకంటూ ఆ సెన్స్ ఉంది పట్టుకునేది, ఇలా చేస్తే టేస్ట్గా వస్తుంది, ఇలా ఈ కలర్స్ పబ్లిక్ బాగా ఇది చేస్తారు, ఇలా రిసీవ్ చేసుకోవాలి వచ్చిన కస్టమర్ని అనేటువంటిది ఒక జ్ఞానం ఉంది చూసావా.
అవును.
ఆ జ్ఞానం ఇచ్చేది అమ్మవారు. అంటే ఇదంతా ఇచ్చింది ఎవరి వల్ల అంటే ఈ అమ్మవారి వల్ల గుర్తించి నువ్వు దాన్ని ఆరాధిస్తున్నావు. ఇది లక్ష్మి, ఇది లక్ష్మి, ఇక్కడ గుర్తింపు రూపంలో ఉంది, ఇక్కడ పఠన రూపంలో ఉంది, ఇక్కడ యంత్ర రూపంలో ఉంది. కాకపోతే యంత్ర రూపంలో వచ్చినప్పుడు ఏమవుతుందంటే దాని శక్తి పెరుగుతుంది, అక్కడ శక్తిని తీసుకొచ్చి పెట్టాం కాబట్టి. ఆ రకంగా చేసుకుంటూ నేను ఇందాక మొదట్లో చెప్పినట్టుగా అమ్మవారి ఆరాధన, ఒకవైపు గోశాలకు వెళ్ళి గోవుకి సేవ. ఎందుకంటే మనం పూర్వజన్మలో చేసిన అనేకమైనటువంటి కర్మలు గోసేవ ద్వారా, లలితా అమ్మవారి స్తోత్ర పఠనం ద్వారా, నువ్వు నీ చుట్టూ ఉన్నటువంటి ప్రకృతిని అమ్మవారిగా భావిస్తూ నువ్వు ఆరాధించడం ద్వారా మాత్రమే నీకు పూర్వజన్మ కర్మ తొలగుతుంది. అదేవిధంగా నీకు లక్ష్మీ ప్రాప్తి అనేటువంటిది జరుగుతుంది.
మరి గురువు గారు, అయితే ఇవన్నీ ఆచరించడం వరకు అందరూ చేయడానికి ఎంతో కొంత ప్రయత్నిస్తారు.
యా,
అయితే దీంతో పాటుగా ఇది ఏదైనా రెమెడీ అంటే లక్ష్మీదేవి అమ్మవారి కరుణా కృప అనేది మనపై ఎప్పుడు ఉండడానికి ఏదైనా ఒక చక్కటి రెమెడీ సింపుల్గా చేసుకోవడానికి వీలుగా ఉండేటట్టుగా.
సింపుల్గా అంటే ఏం లేదమ్మా, ఒకటే నేను చెప్పేది ఏంటంటే మీరు చుట్టూ ఉన్నదంతా లక్ష్మీదేవిగా భావిస్తూ నేను మొదట్లో చెప్పినటువంటి ఓం సంపత్కరీ సమారూఢ సింధుర